బీజాపూరగదేక్షు కార్ముక లసచ్చక్రాబ్జ పాశోత్పలౌరీహ్యగ్రస్వవిషాణ రత్నకలశ ప్రోజత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదక. భాద్రపద శుక్ల చతుర్థి నాడు మనందరం జరుపుకునేటువంటి ఈ గణేష చతుర్థి అనేటువంటి పర్వం పరమ విశిష్టమైనటువంటి పర్వం. అది ఈ గణేష చతుర్థి, విఘ్నేశ చతుర్థి, విజ్ఞాన సమృద్ధి అని ఎంతో విజ్ఞానాన్ని ఇచ్చేటువంటిదే ఈ మన తొలి పండుగ. సంవత్సరంలో ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి. ఆ పండుగలన్నింటినీ మనం ఎంతో వైభవంగా వేలు లక్షలు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటాం. కానీ పరమ నిరాడంబరమైనటువంటి, పేదలు కూడా లఘువుగా జరుపుకోదగినటువంటి అత్యుత్తమమైనటువంటి పర్వం అది మనం చెప్పుకునేటువంటి వినాయక చవితి, గణేష చతుర్థి. ఇది మనకు దక్షిణాయనంలో భాద్రపద మాసంలో వస్తుంది. ఈ భాద్రపద మాసం నిండు వర్ష ఋతువు. శ్రావణ మాసం నుంచి శ్రావణ భాద్రపదాల రెండు కూడా గట్టిగా వర్షాలు కురిసి నదులు వాగులు అన్నీ పొంగి పొంగి గ్రామాలు నగరాలు అన్నీ కూడా జలమయమై ఉండేటువంటి మాసం ఇది భాద్రపద మాసం. అటువంటి మాసంలో శుక్ల చతుర్థి నాడు మనం జరిపేటువంటి పండుగ ఇది ఈ సంవత్సరానికి తొలి పండుగగా చెప్పుకుంటూ ఉంటాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం ఉన్న సందర్భంలో ఇప్పుడు వచ్చేటువంటి భాద్రపద మాసంలో ఈ గణేష చతుర్థి దీనిని మనం జరుపుకోవటంలో ఎన్నో రకాలైన క్షేమములు, సంక్షేమములు, స్వామి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఆ స్వామి అనేకమైనటువంటి రూపములలో మనకు కనిపిస్తూ ఉంటారు. గణేశ తత్వం అనేటువంటిది శంకరాచార్య స్వామి వారు చెప్పినటువంటి షణ్మతములలో గాణపత్యం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి మతంగా చెప్పబడింది. కనుక మనం శైవము, వైష్ణవము, శాక్తేయము, సౌరము ఇత్యాదుల్లో గాణపత్యం అనేటువంటిది అందరికీ ఇష్టమైనటువంటిది. ఎవరైనా శైవులైనా వైష్ణవులైనా శాక్తేయులైనా ఎవరైనా సరే ముందు గణపతికి నమస్కరించే వారి వారి పూజలు వారు చేసుకోవాలి. కాబట్టి ఆయన అందరికీ కేంద్రం గణపతి, గణేశుడు. అందుకే వేదం కూడా ముందు ఆయన్ని చెప్పిన తర్వాతే మిగతా వారిని చెబుతుంది. గణానాంత్వా గణపతి గుంహవామహే అని గణములన్నిటికీ అధిపతి అయినటువంటి గణపతిని నేను ప్రార్థిస్తున్నాను అనేది మొదటి నుంచి మనందరం కోరుకునే మొట్టమొదట ఆది పూజ్యో గణాధిప అని కూడా చెప్పారు. అంటే మనం 3 కోట్ల మంది, 33 కోట్ల మంది దేవతల్ని ఎంతమందినైనా పూజించండి, ముందు పూజించవలసిన వాడు గణపతి, ఆది పూజ్య గణాధిప. కనుక ఎవరమైనా సరే ముందుగా పసుపు కలపటం అంటూ ఉంటాం మనం సరదాగా. ఏ పని చేయాలన్నా, ఇంట్లో ఏ పెళ్ళి, ఏ శుభకార్యం, ఎక్కడ ఏది జరగాలన్నా అక్కడ పసుపు కలిపారు అంటే పసుపు ముద్దతో వినాయకుడిని తయారు చేశారు అన్నమాట. అంటే పని ప్రారంభించారు అని అర్థం. మనం ఏ పని చేయాలన్నా, ఎంత పెద్ద పని చేయాలన్నా, శంకుస్థాపనలు కానీ ఇంకా ఏవే పెద్ద పెద్ద భారీ భారీ నిర్మాణాలు ఏం చేసినా సరే చిన్న పసుపు ముద్దతో గణపతి పూజ చేసిన తర్వాతనే, విఘ్నేశ్వర పూజ తర్వాతనే మిగతావన్నీ. కనుక మనందరం ఆయన మీద, ఆయన దయ మీద అంత ఆధారపడి ఉన్నాము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అది ఈ భాద్రపద మాసం అనేది వర్ష ఋతువు 2 నెలల్లో ఒక నెల అని చెప్పుకున్నాం కదా. ఇది ప్రధానంగా నభస్య మాసం. అంటే నభోమాసము అనగా శ్రావణ మాసం, ఆకాశం నుంచి వర్షం భూమి మీదకు వస్తుంది. అలాగే ఆకాశంలో జరిగే మార్పులను బాగా గ్రహముల మధ్యన, నక్షత్రముల మధ్యన జరిగేటువంటి మార్పులు, అది ఖగోళం. ఈ ఖగోళంలో జరిగే మార్పులను కూడా మనందరం గమనించాలి. మన ఋషులు వాటిని గమనించి ఈ పండగలు ఏర్పాటు చేశారు. ఈ పండగలు ఊరికే జరుపుకునేవి కాదు. ఆ పండగల వెనకాల ఎంతో సైన్స్ ఉంది, మనకి ఎంతో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. అవన్నీ లేకుండా అందరికీ అవన్నీ చెప్పే విషయం కాదు. కనుక ఋషులు వాటిని అన్నింటినీ మనసులో పెట్టుకుని వాటిని పండుగల రూపంలో ఈరోజు ఈ పండుగ ఇట్లా చేయండి, ఈ పదార్థాలతో చేయండి, ఈ దేవుణ్ణి పూజించండి అని అంతవరకు చెప్పారు. దానిని వాళ్ళు చెప్పిన గౌరవంతో మనం చేసినట్లయితే వారి లక్ష్యం నెరవేరుతుంది. కనుక అటువంటి పర్వములలో ప్రధానమైనటువంటి పర్వం గణేశ చతుర్థి.
ఈ గణేష చతుర్థిని మనం తప్పకుండా ఆచరించి తీరాలి. తీరకపోతే మీరు కష్టాలు వస్తాయి మీకు అని కూడా మనకి చెప్పారు. అనగా నీలాప నిందలు వస్తాయని వినాయక చవితి కథలు అందరికీ తెలుసును. పిల్లలు పెద్దలు అందరం కూడా చేస్తూ ఉంటాం. మేమందరం పిల్లలందరము లంకలకు వెళ్ళి 21 పత్రములు స్వామివారికి, అవే ఏకవింశతి పత్రములే ఆయనకు పూజ చేయడానికి ఏ ఆకు ఎక్కడ దొరుకుతుంది అనేదాన్ని చూసి, ఇదిగో ఇది ఉత్తరేణి ఆకు, ఇది జిల్లేడు ఆకు, ఇవన్నీ పిల్లలందరికీ తెలియవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే అవన్నీ మనకు ఓషధులు, ఒక్కొక్కటి ఒక్కొక్క రోగానికి పనిచేస్తుంది, మనని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. అటువంటివి ప్రధానమైనవి 21 మనకు మన గ్రామంలోనే, మన ఇంటి ముందు, ఇంటి పక్కన అన్ని చోట్ల దొరుకుతాయి. అవి మనకి తెలియవు. వాటితోటే మనం అనేకమైన ఇవి వీటికి మందు లేదు అనబడే వ్యాధులకు కూడా మందులు ఉన్నాయి. ఈ కేవలం ఈ ఆకుపసర్లు, ఈ ఆకులు వీటితోటే వాటి స్పర్శతోటి మనకు రోగ నివారణ అయ్యేటువంటివి ఉన్నాయి. గరిక పట్టుకుంటే చాలు మన చర్మ వ్యాధులు తొలగిపోతాయి అనే విషయాన్ని వైద్యులు కూడా అంగీకరిస్తారు. కనుక గణపతికి దూర్వాయుగ్మ పూజ అని చెప్పారు. కాబట్టి వర్షాకాలంలో మొత్తం భూమి అంతా కూడా చక్కగా పచ్చబడి ఉంటుంది, చెట్లన్నీ చిగురించి ఉంటాయి, పూలు కాయలతో ఉంటాయి, నేలంతా గరికతో ఉంటుంది. అటువంటి ఆ గరికను స్పృశించటం వలన మీకు అనేకమైన వ్యాధులు తగ్గిపోతాయి అని ఏ చర్మ వ్యాధి వచ్చినా 2 గరిక పరకలతోటి వారికి మంత్రం పెడితే ఆ చర్మ వ్యాధులు తగ్గిపోవడం అనేటువంటివి ఇవన్నీ మా చిన్నప్పుడు గ్రామ గ్రామంలో జరుగుతూ ఉండేవి. కాబట్టి మనం గణపతిని పూజించేది ఏమిటంటే దూర్వాయుగ్మం. అంటే అవేమీ ఎక్కడి నుంచో అమెరికా నుంచో వేరే దేశాల నుంచి తెప్పించక్కర్లేదు. మన దొడ్లో ఉన్నటువంటిదే ఆ గరికను మన చేత్తో మనం ముట్టుకుని స్వామివారికి సమర్పించినట్లయితే ఆ దూర్వాయుగ్మం సమర్పయామి అనే మాటతోటి 4 సార్లు మనం ఆయనకు సమర్పించడం ద్వారా దాని విలువ, దాని మహిమ తెలుసుకోండి, దానివల్ల మీ రోగాలు పోగొట్టుకోండి అని మన మహర్షులు మనకి చెప్పేటువంటి గొప్ప వ్రతం, గొప్ప పండుగ ఈ వినాయక చవితి. ఆయనను ఆరాధించటం వలన మనం విఘ్నములు లేకుండా ఏ పనైనా చేయగలుగుతాము. మనకు ప్రధానమైంది అది రైతు కావచ్చు, వ్యాపారస్తుడు కావచ్చు, సైనికుడు కావచ్చు, ఎవరైనా సరే ఎవరెవరు ఏ పని చేయాలన్నా పనికి ఆటంకం లేకుండా ఉండాలి. కనుక మనం ఎప్పుడైనా కోరుకునేది ఏమిటంటే నిర్విఘ్న సమాప్తి కావాలి అనుకుంటాం. మనం శుభలేఖల్లో కూడా శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అని వేస్తాం. అవిఘ్నమస్తు అనేది అన్నిటికీ ప్రధానమైనది. ఎంతటి చదువు చదివేవాడైనా, చిన్న అయినా పెద్దయినా ఎవరికైనా సరే విఘ్నం లేకుండా ఉండాలి. ఆ విఘ్నం లేకుండా ఉండాలంటే ఏముండాలి? మనస్సు దృఢంగా ఉండాలి, మనస్సు బలంగా ఉండాలి. అప్పుడు మనం విఘ్నాలను ఎదుర్కోగలుగుతాం. నడపగలిగిన వాడు స్పీడ్ బ్రేకర్ అనేది ఉందనుకోండి, స్పీడ్ బ్రేకర్ విఘ్నం అనుకుందాం. ఈ విఘ్నం స్పీడ్ బ్రేకర్ ఉంది కాబట్టి నేను ఆగిపోతాను అనుకునేవాడు వాడు చురుకు ఉత్సాహం కలవాడు కాదు, అంటే కార్యసాధకుడు కాదు. ఎందుకయ్యా ఆగావంటే స్పీడ్ బ్రేకర్ ఉంది ఆగిపోయాను అన్నాడు అనుకో, వాడు అజ్ఞాని అనమాట. కాబట్టి దాన్ని దాటుకుని ఎట్లా వెళ్ళాలి అనేటువంటిది మనకు ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక ధైర్యంతో వస్తుంది. ఇవి మనకు ఇచ్చేటువంటి వాడే విఘ్నేశ్వరుడు. కనుక గణానాంత్వా గణపతి గుం హవామహే కవిం కవీనాం. కాబట్టి గణపతి కవి అనగా ఊహించగలడు, వర్ణించగలడు అన్నమాట. కాబట్టి మనం రాబోయేదేమిటో ఊహించగలగాలి, దాన్ని వర్ణించగలగాలి. కాబట్టి కౌరు వర్ణనే అనేటువంటి ధాతువు వలన మనకి కవి అనగా ఒక విషయాన్ని మనందరం చూసినట్టు చూసిన దాన్నే ఆయన చూస్తాడు, కానీ ఆయన చెప్తే ఇప్పటి వరకు మనకు తెలియలేదే అనిపిస్తుంది. అంటే దర్శనాత్ వర్ణనాచ్చాధ రూఢా లోకే కవిశ్రుతి. కవి అనగా దర్శనము, వర్ణనము, ఒక విషయాన్ని చూడటము, చూసిన దాన్ని చక్కగా వర్ణించి చెప్పగలగటం, ఈ రెండు ఉన్నవారిని కవి అంటారు. అట్లాగే కవి శుక్రహ అని జ్యోతిష్ శాస్త్రంలో శుక్రగ్రహానికి కవి అని పేరు. కాబట్టి గణపతి అనుగ్రహంతో మనం రాబోయేటువంటి కష్టాలను తెలుసుకోగలుగుతాం. ఒక ఆలోచన ఉంటుంది మనకి, దర్శనాత్తు వర్ణనాత్తు, దాని చేత మనం వాటిని ఎదుర్కొంటాం. ఈ లోకంలో ఎవరికి కష్టాలు ఆపదలు రాకుండా ఉండవు. ఈ ఆటంకముల నుంచి బయటకు వెళ్ళేటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని, ఒక ఆలోచన విధానాన్ని, సిద్ధిని బుద్ధిని ఇచ్చేటువంటి వాడే మనకు గణపతి. కాబట్టి ఆయన సిద్ధి బుద్ధి సమేతుడై ఉంటాడు అని మనం ఆయన్ని పూజించేది ఎందుకు అంటే, గణపతికి సిద్ధితో పెళ్ళి ఎప్పుడైంది, బుద్ధితో పెళ్ళి ఎప్పుడైంది అనగా గణపతిని ఉపాసించేవారు ఆయన ధర్మపత్ని సమేతుడుగా ఉన్నప్పుడే ఆరాధించాలి. అందువలన సిద్ధి బుద్ధి సమేత అని మనం చెబుతూ ఉంటాం. కాబట్టి గణపతి యొక్క ఆరాధన వలన మనకు ఏం లభిస్తుందనమాట?
బుద్ధి లభిస్తుంది, బుద్ధి వలన సిద్ధి లభిస్తుంది. ఏ పని చేసినా సరే బుద్ధిగా చేయాలి, అది ఫలితాన్ని, చక్కని ఫలితం, సిద్ధి కలగాలి. ఇది ఎలా కలుగుతుంది అంటే vinayaka chavithi నాడు భక్తి శ్రద్ధలతో వినాయక వ్రతం చేసిన వారికి అది కలుగుతుంది. లేకపోతే చీకట్లో ఆకాశంలో చందమామ ఎంతో బాగున్నాడు, చల్లగా ఉన్నాడు, ఇవన్నీ అనుకుంటాం మనం. కానీ ఆ రోజు ఆయన చూసామంటే మాత్రం నీకు విఘ్నాలు వస్తాయి, నీ మీద నీలాప నిందలు వస్తాయి, నువ్వు చేయని పని ఎవడో చేసావంటాడు. ఇవన్నీ ఎందుకోసం చెప్పారంటే మనను ఏకాగ్రంగా జాగ్రత్తగా తీర్చిదిద్దడం కోసం. ఇవన్నీ మనల్ని తీర్చిదిద్దేటువంటి మానసిక విశ్లేషణ చేసేటువంటి చక్కని ప్రణాళికలే ఈ పర్వములు, ఈ పండుగలు. మట్టితో చేయమన్నారు వినాయక స్వామిని, మట్టితో చేయండి అన్నారు. అంతేగాని ఇంకేదో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లు ఇంకా అవో ఇవో గొప్ప గొప్పవి కాదు. ఎందుకంటే మనం పతంజలి యోగ సూత్రాల్లో మనం చెప్పుకునేటువంటి వాటిల్లో మనకు కుండలిని శక్తిని 6 చక్రములు ఉన్నాయి, మనకి షట్చక్రములు ఉన్నాయి. ఈ షట్చక్రములలో మొట్టమొదటి చక్రం మూలాధార చక్రం. మూలాధార చక్రానికి అధిపతి గణపతి. కాబట్టి ఆ మూలాధార చక్రం నుంచి మన ధ్యానం చేత, మన యోగం చేత కుండలిని శక్తిని మనం పైనుంచి స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం ఇట్లా ఒక్కొక్క చక్రం పై పైకి వెళ్ళి సహస్రార చక్రానికి ఆ కుండలిని శక్తిని నడిపించే యోగ మార్గం వలన మనందరం ఆరోగ్యాన్ని పొందుతాం. మనందరం శారీరక మానసిక ఆరోగ్యాలతోటి ఉత్సాహంగా ధైర్యంగా బతకగలుగుతాం, జీవించగలుగుతాం. యోగం అంత బలమైనటువంటిది. అందువలన ప్రపంచం అంతా కూడా ఇప్పుడు యోగమయంగా యోగము ద్వారా ఆరోగ్యాన్ని తెచ్చుకుంటున్నారు. కనుక ఈ యోగానికి మూలమైన వాడు గణపతి. ఆయనే మూలాధార చక్ర స్థితుడు అనమాట. అందువలన ఈ వర్షాకాలంలో మట్టి వర్షంలో తడిసి మొక్కలు మొలిచి ఉండేటువంటి చోటు, అటువంటి మట్టి ముద్దతోటి ఒక గణపతిని చేసుకుని మట్టిలో మొలిచినటువంటి 21 మూలికలు వీటన్నింటినీ జాగ్రత్తగా వెతికి గుర్తుపట్టి తీసుకువచ్చి వాటితో స్వామివారిని అర్చించండి. స్వామివారికి పెద్ద పెద్ద గొప్ప గొప్ప ప్రసాదాలు అక్కర్లేదు. ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం ఇటువంటివన్నీ కూడా మీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. వీటిని మీరు ప్రమాదకరమైనవి, వ్యాధులు తెచ్చేటువంటివి వీటన్నిటిని, అంటే వేపుళ్ళు అటువంటివి ఇటువంటివి బాగా తీపి పంచదారలు ఇవేమి కాదు. చక్కగా బియ్యం పిండి ఉడకబెట్టి చేసినటువంటి ఉండ్రాళ్ళు అవి ఎవరైనా తినచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా vinayaka chavithi అంతా ఆరోగ్యం మీదనే ఉన్నది.
శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం. కాబట్టి మనలో భయాలు లేకుండా, పిరికితనం లేకుండా, ఏ పని జరుగుతుందో జరగదో, ఏం అడ్డం వస్తుందో అనేది లేకుండా, ఈ విఘ్నాలన్నీ పోతాయి పోతాయి అంటే మనం తప్పుకుని వెళ్ళిపోగలం అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం అందరికీ కలగాలి. పిల్లలకి, పెద్దలకి, అందరూ ఎల్కేజీ పరీక్ష రాసేవాళ్ళకి కూడా భయం ఉంటుంది. ఇంకా ఐఏఎస్ రాసేవాళ్ళకి ఏమవుతుంది అనే భయం ఉంటుంది. ఆ భయం నుంచి బయటపడాలి. భయం లేకుండా ధైర్యంగా సంపూర్ణంగా దాని మీద కృషి చేయాలి. అప్పుడు ఆ బుద్ధితో చేస్తే సిద్ధి కలుగుతుంది. అది గణపతి మనకు అందరికీ ఇస్తాడు అనేటువంటిది ఈ వినాయక చవితి వ్రత కథలో కానీ ఈ వ్రత విధానంలో కానీ మనకు మన మహర్షులు యుగ యుగాలుగా చేస్తున్నారు. కృతయుగంలో చేశారు, త్రేతలో చేశారు, ద్వాపరంలో చేశారు. ఇట్లా అన్ని యుగాల్లోనూ చేయకపోతే ఏం జరిగింది? క్షీరసాగర మథనం చేసి క్షీరసాగరం లోపల నుంచి అమృతం తీయాలి అని దేవతలు రాక్షసులు అందరూ కలిసి పూనుకున్నారు. ఎంతో కష్టపడ్డారు. పెద్ద కొండ తీసుకొచ్చారు, పెద్ద సర్పాన్ని తీసుకొచ్చారు. ఇంత చేసినా వాళ్ళకి చివరికి భయంకరమైన విషమే వచ్చింది, హాలాహలం వచ్చింది. ఇట్లా ఈ సమయంలో వాళ్ళు ఏమనుకున్నారంటే మనం గణపతి పూజ చేయకపోవటం వలన ఇబ్బంది కలిగింది అనుకున్నారు. కాబట్టి ఇట్లా అనేక కథలు ఉన్నాయి మనకి. అంటే గణపతి పూజ చేయకుండా మొదలుపెట్టినట్లయితే ఏవో ఆటంకాలు, విఘ్నాలు ఆ జరిగినప్పుడు మన మనస్సు బలహీనపడుతుంది. ఇంకా దేవతలు రాక్షసులు అందరూ పని మానేసి వెళ్ళిపోదాం అనుకున్నారు. కాబట్టి అట్లా పని మానేసి వెళ్ళిపోదాం అనేది పిరికితనం. అది పోగొట్టుకోవాలంటే మనం గణపతి పూజ చేసాం, దీని నుంచి ఎదుర్కోగలం అనే ఒక ఆత్మవిశ్వాసం, ఒక ధైర్యం ఇది కావాలి. కాబట్టి ఇట్లా మనం అన్ని యుగములలోనూ అన్ని చోట్ల కూడా వేదం ప్రతి యుగంలోనూ ఇవే వేదములు. ఈ వేదంలో మొట్టమొదట మనకి ఏం చెబుతుంది అంటే గణానాంత్వ అని చెబుతుంది. కాబట్టి ఆ మంత్రంతో మన వేదములు, మన ఉపనిషత్తులు, మన పురాణములు ఇవన్నీ మొదలైనవి. కాబట్టి వ్యాస భగవానుడికి ఆయన రాసిన 18 పురాణములు, మరి అష్టాదశ పర్వములు కలిగిన మహాభారతం, ఇవి అన్నింటినీ గణపతి తానొక్కడే కూర్చుని ఆయన చెబుతుంటే తాను రాశాడు. కనుక గణపతి ఎంత శ్రద్ధ కలవాడో చూడండి. ఇవాళ మనం ఒక్క పేజీ కూడా రాయలేం. గణపతిని పూజిస్తే మనకు ఆ శక్తి లభిస్తుంది. కాబట్టి అది మనం గణపతి నుంచి నేర్చుకోవాలి. అటువంటి గణపతి పూజ భాద్రపద శుక్ల చతుర్థి నాడు మనందరము భక్తి శ్రద్ధలతో తప్పకుండా నిజమైన పత్రములతో, ఎక్కడో బజార్లో దొరికే ఏవో తెచ్చి ఆయన నెత్తిన పెట్టడం కాకుండా ఆ పత్రం ఏదైనా తెలుసుకోండి, దాన్ని వాడండి, తేలికగా మీ అనారోగ్యాల్ని పోగొట్టుకోండి. ఇటువంటివి ఎన్నో సందేశాలు ఇచ్చేటువంటి అత్యుత్తమమైనటువంటి ఈ vinayaka chavithi మనం పూజించే కథ విన్న తర్వాత మాత్రమే చంద్ర దర్శనం చేయాలి అనేటువంటి ఒక నియమం, ఒక దీక్ష. దాంతో మనందరం అటువంటి లాభాన్ని పొందుదాం. ఏదో కారణాల వలన ఆ వ్రతం చేయడానికి కుదరకపోతే విఘ్నేశ్వరుడికి నమస్కరించి మనం ఒక శ్లోకం చదువుకున్నట్లయితే కూడా vinayaka chavithi వ్రతం చేయలేని వారికి ఆ ఫలితం లభిస్తుంది అని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. సింహ ప్రసేనమవధీతు సింహో జాంబవతాహతః సుకుమారక మారోదీహి తవ హ్యేష స్యమంతకః. ఈ ఒక శ్లోకం అంటే అత్యవసర పరిస్థితుల్లో ఏవో ఇబ్బందుల్లో వారు vinayaka chavithi వ్రతం చేయలేని వారు కనీసం ఈ శ్లోకం చదవటం వలన వారికి చంద్ర దర్శనం చేసే భాగ్యం లభిస్తుందని మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి దీన్ని అందరూ వాడుకోవాలనుకోకూడదు. ఎవరో మంచంలోంచి లేవలేని వాళ్ళు, ఆసుపత్రుల్లో ఉన్నవాళ్ళు, ఇంకెవరో వృద్ధులు, ఇటువంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ శ్లోకమైనా చదవండి అని చెప్పబడింది. కాబట్టి అటువంటి షణ్మతములలో ప్రధానమైనటువంటిది గాణపత్యం. గణపతి యొక్క అనుగ్రహాన్ని మనందరం పొందుదాం. శారీరక మానసిక అనారోగ్యాలను పోగొట్టుకొని ఆరోగ్యంతో మనం అత్యంత వైభవంగా మన మన రంగాల్లో మనం వృద్ధిలోకి వద్దాం. నమస్కారం. స్వస్తి.